Hi friends, welcome to our channel. నేను మీ maneesha telugu ammayi. అంతా ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ముందుగా అందరికీ బిలేటెడ్గా happy Bhogi, happy Sankranti, happy Kanuma. 3 డేస్కి కలిపి వ్లాగ్ అయితే చేసేసాను. మొత్తం అయితే చూసేసేయండి. దానికన్నా ముందుగా ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, మాకు భోగి మంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎర్లీ మార్నింగే లేచేసి ఇలాగా భోగి మంటలు అయితే వేసేసామన్నమాట. మా పిల్లలకైతే అసలు నిద్ర రావట్లేదు. నైట్ నుంచే ఎప్పుడు ఎప్పుడు అని మా బుర్ర తినేస్తున్నారు బాబు. అందుకోసం ఎర్లీ మార్నింగే మా వారిని లేపాము. నేను మా పిల్లలు వచ్చేసి బయట కూర్చొని అంతా బాగా చక్కగా ఇలాగా చలిమంట అయితే వేసుకొని చలి కాపుకుంటూ ఉన్నాము. నాకైతే అస్సలు మూడ్ లేదనమాట ఇప్పుడు. అంటే ముగ్గు వేయడానికి కొంచెం తెల్లగా అవన్నీ బాగా చలి పెడుతుందని చెప్పేసి ఆగిపోయాము. తర్వాత కొంచెం తెల్లారాక ఇంక ఇక్కడ ముగ్గులు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఆల్రెడీ అక్కడికే బాగా ఎండొచ్చేసేసింది. ఆ లోపే మొత్తం ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేశాను అనమాట. ఫ్లోర్ క్లీనింగ్, అలాగే బయట కల్లాపి చల్లడము, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేశాను. ఆ రోజు మా వారికి డ్యూటీ అయితే ఉండిందనమాట. అందుకే మార్నింగే నేను బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా భోగి పండుగ రోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏముంటుంది చెప్పండి, పొంగలి అదైతే ప్రిపేర్ చేసేసాను. చేసేసి ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే కంప్లీట్ చేసుకున్నాను.
మీరు జేసీబీ పిచ్చి.
ఇంకా ఫైనల్ టచింగ్స్ ఉన్నాయన్నమాట, బార్డర్స్ అవైతే నేను <laughs> వేస్తూ ఉన్నాను. మధ్యలో మా వాడు వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. మా వాడికి అసలుకే ముగ్గులు అంటే అస్సలు నచ్చదు. ఎప్పుడు ముగ్గు వేసినా కూడా మొత్తం చెరిపేస్తాడు. వాడు కాపలా కూర్చొని ఉంటుందన్నమాట. అంటే కాపలా ఉన్నామన్నమాట ఒకరు. ఎందుకంటే ఎక్కడ సడన్గా వచ్చి చెరిపేస్తాడో అని చెప్పేసి ఫట్ మనం అటు తిరిగేలోపు ఇటు గబా గబా అంతా పాడు చేసేస్తాడనమాట.
ఏపా
ముగ్గులు చూస్తే అంతే మా వాడికి చేతులు అస్సలు ఆగవు.
ఏంది బాగుంది.
అక్కడికి వెళ్తూ ఉన్నాడు, మేము గదుముతూ ఉన్నామన్నమాట ఏదో ఒకటి మాట్లాడి. ఇంకా చిన్నపిల్లలు అంటే అంతే అనమాట.
మధ్యలో వేరే కలర్.
ఏదైనా వాళ్ళు కొత్తగా డిఫరెంట్గా కనిపిస్తే అది లాగేయాలి, పీకేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే వాళ్ళలో ఇదవుతూ ఉంటుంది. అది కామన్ అనమాట, ఇంకెవరు ఏం చేయలేము. అందుకోసం మేమే జాగ్రత్త పడుతూ ఉన్నాము. ఇక్కడైతే నేను ఇక్కడ బార్డర్స్కి మా పిల్లలు హెల్ప్ అయితే చేస్తున్నారనమాట. కాళ్ళు బాగా లాగుతున్నాయి, అందుకోసమే కాసేపు అయితే నేను నిలబడ్డాను అనమాట. అలాగే మార్నింగ్ నుంచి కూర్చొని ఇంకా చేస్తూ ఉండేప్పటికీ నాకు పెయిన్స్ వచ్చాయి లెగ్స్.
పండనా?
అందులోని చలి కదా. ఏం నువ్వు ఒక్కదానివే అని చెప్పేసి అయితే అనుకోకండి, అలవాటు ఉండాలి ఏదైనా. నాకు ఇంతకుముందు ఎప్పుడు అలవాటు లేదు. మ్యారేజ్ అయ్యాకే ఇంకా క్వార్టర్స్లో అంటే ఎప్పుడు ఇంతగా వేసింది లేదు. ఎప్పుడైతే మా ఆయన రిటైర్డ్ అయ్యి వచ్చారో అప్పటి నుంచే స్టార్ట్ అయ్యిందనమాట నాకు ఇంకా పనులు అనేది ఎక్కువ. అక్కడైతే మనము క్వార్టర్స్లో ఏముంటుంది చెప్పండి, చిన్న ప్లేసు, కొంచెం వేసేసి వదిలేస్తాము. కానీ మన సొంత హౌస్ సొంత ఊళ్ళో అంటే అలా ఉండదు కదా, పెద్ద పెద్ద ముగ్గులు వేయాలి అని చెప్పేసి ఇంకా ఇలాగ 2 ఇయర్స్ నుంచి ఇట్లా పెద్ద పెద్ద ముగ్గులు వేయడం, ఇలా పనులు ఎక్కువ అయ్యాయి అనమాట. అంతకుముందు అయితే ఇది క్వార్టర్స్లో చిన్నగా వేసుకునే వాళ్ళము, ఇంతగా అయితే సెలబ్రేట్ కూడా చేసుకునే వాళ్ళం కాదులేండి, సింపుల్గా చేసుకునే వాళ్ళము.
నువ్వేం చేస్తున్నావు బంగారు? జూ నాన్న జూ, ఏం చేస్తున్నావు?
ఇంకా పల్లెటూరులో అంటే ఇంక ఈ మాత్రం ఉండాలన్నమాట. నాకైతే నేను అంత ఎక్స్పెక్ట్ కాదు ముగ్గుల్లో, కాకపోతే నాకు వచ్చినంత వరలో నేను వేస్తూ ఉన్నాను అనమాట.
పొంగల్ జుగాడికి అప్పుడే పొంగల్ స్టార్ట్ అయిపోయింది.
నాకు ఇంట్రెస్ట్ వేయడము, కాకపోతే అంత పర్ఫెక్ట్గా అయితే వేయలేను, కానీ నేను డిజైన్ చేయగలను, కానీ చుక్కల ముగ్గులు ఇవంటే నాకు కొంచెం రాదు.
జూ జూహి హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు.
ఇంకా ఇక్కడ చూడండి, మా వాడు బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాడు అనమాట. చెప్పాను కదా మార్నింగే ప్రిపేర్ చేసేసాను అనమాట బ్రేక్ఫాస్ట్.
ఎక్కడ ఇక్కడ చూసి చెప్పాల.
అలాగే పొంగల్ చేశాను, కుడుములు చేశాను.
హ్యాపీ సంక్రాంతి, హాయ్.
ఇంకా ఆ రోజు అనపకాయలు అయితే ఉడకబెట్టాను అనమాట. భోగి స్పెషల్స్ అవే కదా, అందుకోసం అవైతే రెడీ చేశాను.
హెల్పింగ్.
ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళిపోతారని అర్లీ మార్నింగే చేసేసాను అవి కూడా. ఆయన అయితే ఇంకా బాక్స్ తీసుకుని ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము
ఓకే నాన్న.
ఇంకా ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయింది ముగ్గు వేయడము. ఇంకా స్నానాలు చేసి ఇంకా పూజ కూడా చేసుకోవాలి. నాది అయిపోయి నేను వచ్చేసాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా అక్కడ ఖాళీ ఉంది ఇక్కడ ఖాళీ ఉంది అని చెప్పేసి వాళ్ళు రంగులు నింపుతాం అంటుంటే సర్లే వాళ్ళ మోజు ఎందుకు కాదనాలి అని చెప్పేసి సరే అని చెప్పేసాను. ఆల్మోస్ట్ ముగ్గు కంప్లీట్ అయిపోయింది, బార్డర్స్ కూడా వేసేసి వచ్చేసాను నేను. ఇంక వాళ్ళు నింపుతాం అంటుంటే సర్లే అని చెప్పేసి ఏదైనా పిల్లలకి ఇంకా మనం చిన్న చిన్నగా నేర్పించాలి కదా, ఇంకా పండుగ రోజు వాళ్ళని ఎందుకు బాధ పెట్టడము అని చెప్పి సరే అన్నాను. అక్కడికి కొంచెం భయం అనమాట, నేను అంతగా ముగ్గులు వేస్తే వస్తే ఇంకా ఎక్కడ పాడు చేస్తారు అని చెప్పేసి పిల్లలు. పర్లేదు బాగానే వేసారనమాట కలర్స్. మిడిల్ ముగ్గుకంతా నేను నింపాను, ఇంకా బార్డర్స్కి మాత్రం పిల్లలైతే వాళ్ళే ఓన్గా వాళ్ళే ఏ వేయాలి అని డిసైడ్ అయ్యి వేశారనమాట. చూడండి అలాగా, సో నైస్ క్యూట్. నాకు ఆ మాత్రం కూడా రాదనమాట ఆ ఏజ్లో. మనం అసలు దాని జోలికి కూడా వేయలే వాళ్ళం కాదనమాట. పొద్దున్నే లేవడమా, స్నానం చేసామా, రెడీ అయ్యామా, తిన్నామా, ఇంతే, అంతకుమించి ఏం లేదు. కాస్త కొంచెం పెద్ద అయ్యాక మా అమ్మకి రంగులు నింపడంలో హెల్ప్ చేసేవాళ్ళము. మా అమ్మ అయితే అర్లీ మార్నింగే లేసేది. ఎంత ప్లేస్ ఉంటే అంత పెద్ద ముగ్గులు అయితే వేసేవాళ్ళు, చాలా పెద్ద ముగ్గులు. అవి మనకు రావనుకోండి. అప్పట్లో మా అమ్మ వాళ్ళు చాలా పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు. మాది అంత జాయింట్ ఫ్యామిలీ కదా, చాలా బాగుండేది అనమాట. ఏదైనా హెవీగానే ఉండేది వంట చేయడం కానీ, ఇలాగ ముగ్గుల విషయం ప్రతిదీ పెద్ద పెద్దగానే హెవీగానే ఉండేదన్నమాట. ఇక్కడైతే అవ్వ నా కోసం గొబ్బెమ్మలు అయితే రెడీ చేస్తూ ఉంది చూడండి. ఇలాగ ఆవు పేడతో గొబ్బెమ్మలు అయితే రెడీ చేస్తారు. అలాగా గొబ్బెమ్మలు అలాగే పేడతో అలా కుండలు అయితే చేసి ముగ్గు మీద అలాగే గడపలు అటు ఇటు పెడతారనమాట.
ఎత్తానులే.
నాకైతే రాదని చెప్పేసి అవ్వ అయితే నాకు రెడీ చేసిస్తుంది. అక్కడికి చాలా టైం అయింది కదా, చాలా వర్క్ ఎక్కువ అయింది అని చెప్పేసి అవ్వ వచ్చి నాకు హెల్ప్ అయితే చేస్తూ ఉంది.
నేనైతే ఇంక స్నానం చేసేసి ఇంకా అప్పటికే ఇంకా పూజకన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా గొబ్బెమ్మలు ఒకటి పెట్టాలి, అదైతే ఇంకా అవ్వ నాకు ఇక్కడ ఇంకా ప్రిపేర్ చేసిస్తూ ఉంది. చాలా హ్యాపీ ఉంటుంది కదా ఇలా కొంచెం చిన్న హెల్ప్ చేసినా కూడా ఎవరైనా కూడా చాలా బాగుంటుంది. ఒకరే చేయాలంటే అంత కష్టము. ఇంకా మా పాప ఇక్కడ వీడియో తీస్తుంది అనమాట. నేను యాక్చువల్గా అయితే నాకు తెలియదు తిన్న వీడియో తీసేది, తీసి నాకు చెప్తుంది ఇలాగా అవ్వ చేస్తుంటే నేను తీసానమ్మా అని చెప్పేసి
అంది. తర్వాత ఇక్కడ చూసారా, నవధాన్యాలు కూడా అవ్వ రెడీగా పెట్టుకుని ఉందన్నమాట. అంటే మనకు పండిన గింజలన్నీ బౌల్స్లో ఉన్నాయి కదా, చిన్న కుండల్లాగా, వాటిలోకి అయితే వేసి వాటి మీద మళ్ళీ ప్లేట్లు కూడా చేస్తుంది చూడండి సైడ్కి అలాగా. అలా అయితే రెడీ చేసేసి గొబ్బెమ్మలు అయితే పెట్టేసాము. తర్వాత ఇక్కడ పూజ చూసారా, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది నాకు పూజ చేసుకున్నట్టయితే. న్యూస్ పేపర్స్ అయితే వేయట్లేదు అనమాట. అంటే ఈ మధ్యనే నేను విన్నాను అనమాట, మా రిలేషన్స్ వాళ్ళంతా చాలా మంది ఇళ్ళలో ఇలానే వేయొద్దని చెప్పేసి అయితే అన్నారు నాకు. అందుకోసమే నేను ఇంకా అలాగే పెట్టేశాను. లేదంటే మనకి జాకెట్ ముక్కు ఉన్నట్టయితే వాటి మీద కూడా పెట్టచ్చంట దేవుడి ఫొటోస్. నేను ముగ్గులు వేసుకొని దీపం కుందుల మీద కింద మరి అలా కలశం కింద ముగ్గులు అయితే చిన్నగా ముగ్గులు వేసేసి అలా అయితే పూజ అయితే చేసుకున్నాను. గొబ్బెమ్మలు కూడా పెట్టేసి గుమ్మడికాయ అయితే ఇంకా కొట్టేసి పెట్టేసాను. చూసేసి చూడండి అక్కడ. ఇంక ఇక్కడ మా పాప ఆడుతూ ఆడుతూ కింద అయితే పడింది. కానీ కొంచెం కాలు పెయిన్ అని చెప్పేసి అలా పాపం సాడ్గా కూర్చొని ఉంది. స్నానం చేసింది, ఇంకా అలా చలి పెడుతుందని అలా కూర్చొని ఉంది. పండగ అని చెప్పేసి పక్కన మా పక్కింటి పిల్లలు వచ్చారు. వాళ్ళతో ఆడి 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 పరిగెత్తే ఇదిలో కొంచెం కాలు అనేది మడతపడినట్టు అలా అయింది, పెయిన్ అని చెప్పేసి పాపం ఇబ్బంది పడుతుంది. అక్కడికి ఆయిల్ వేసి అలాగ తిక్కామన్నమాట. కొంచెం బెటర్ అని చెప్పేసి అంది. హాలిడేస్ వస్తే చాలు పిల్లలతో నాకు ఇదే భయమే, టెన్షన్ అయిపోతుంది అనమాట. వాళ్ళు ఇంకా ఎనీ టైం కాచుకొని కూర్చోవాలన్నట్టు అయిపోయింది అనమాట. ఎందుకంటే అస్సలు గ్యాంగ్లు గ్యాంగ్లు చేరుతారు, ఎటంటే అటు వెళ్తారు. ఒకవైపు భయం వేస్తుంది, వాటర్ ఎక్కువ వస్తూ ఉన్నాయి ఇప్పుడు కాలువలో చెరువుల్లో. మా పాపతో ఆ టెన్షన్ లేదు, కానీ మా బాబు అసలు ఈ అబ్బాయిలు పుట్టకతోనే వస్తుంది బాబు. అసలు ఆ పట్టు మన ఇంటి దగ్గర కొద్దిసేపు ఉండరు, తినడమా పరిగెత్తడమా అలా అయిపోయింది. అందులోనూ ఇంకా రిలేషన్స్ వాళ్ళు వీళ్ళు వచ్చేప్పటికి ఇంకా అసలు ఆగడనమాట మా పెద్ద అబ్బాయి. టెన్షన్ అయిపోతుంది నాకు. నాకే కాదు ఆఫ్ కోర్స్ ప్రతి పేరెంట్స్కి ఇలానే ఉంటుంది. హాలిడేస్ వచ్చాయంటే చాలు భయం అయిపోతుంది. ఇంకా లేడీస్ కంటావా ఈ పండుగలు ఎందుకు వచ్చాయిరా బాబు అనే సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకంటే non stop work work work. Normal డేస్లోనే చేయలేం వర్క్ అంటే ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ అనమాట. ఆ రోజే మొత్తం చేయాలి, ఆ రోజే హౌస్ క్లీనింగ్ చేయాలి, ఆ రోజే పూజ చేయాలి, ఆ రోజే పిండి వంటలు చేయాలి. ఇంకా ఒకటి కాదు అనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేసి ఇవ్వాలన్నమాట. ఇంకా తప్పదు, ఇంకా అమ్మాయిలుగా పుట్టిన తర్వాత ఇంకా చేయాల్సిందే అనే ఇది లేకుండా కొంచెం హెల్ప్ చేయండి అనమాట ఫ్యామిలీ మెంబర్స్ కూడా, మాకు కొంచెం రిలీఫ్ అవుతుంది. మా ఆయన ఉంటే మా ఆయన చేసేవారు, కానీ ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా నేనే చేయాల్సి వచ్చింది.
ఇంకెనీవే పనులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇక్కడ వీళ్ళు గాలిపటాలు ఎగిరేయడానికి చూస్తూ ఉన్నారు. చూడండి ఎలా అవుతుంది <laughs> గాలిపటాలది అని చెప్పేసి. ఇంకా పండగ అంటే గాలిపటాలు ఎగిరేయడము, ఇంకా కొత్త బట్టలు వేసుకోవడము, పిండి వంటలు తినడం ఇదే కదా.
ఏనా ఈడుగుచ్చున్నావు జో. అయ్యయ్యో వాడు దూరిండే చూడరా పాపం. వదులు అన్ని వదులు. పడతా.
ఇంకా భోగి పండుగ అంటే ఇంక భోగి పళ్ళు అయితే మన పిల్లలకి పోస్తాం కదండి. బిలో 5 ఇయర్స్ పిల్లలకి ఇలాగ ఈవినింగ్ 5 నుంచి 5:30 లోపే పోయమని చెప్పేసి చెప్తున్నారనమాట. అందుకోసమే 5:30 లోపే నేను మా బాబుకైతే ఇలాగ భోగిపళ్ళు అయితే పోసాను. భోగిపళ్ళలో చెరుకు, అలాగే చాక్లెట్స్, 1 రూపీ కాయిన్స్, అలాగే మన రేగిపళ్ళు ఇవైతే వేసేసి పిల్లలకి 3 సార్లు కుడివైపు, 3 సార్లు ఎడమవైపు అలాగే దిష్టి తీసేసి భోగిపళ్ళు అయితే పోసేసాను. లాస్ట్ ఇయర్ పోసాను, ఇయర్ కూడా పోసాను. తర్వాత ఇక్కడ చూసారా, మా ఇంటి ముందు రోజు అయితే చాలా బాగా పూసుంది, చాలా ముద్దుగా ఉంది కదా.
ఓనేనా? ఏమి?
అందుకోసమే మీకు చూపించడం కోసమని చిన్న క్లిప్ అయితే తీసాను. తర్వాత ఇక్కడ చూసారా, పారిజాతం చెట్టు పువ్వులు అయితే చాలా బాగా సుగంధ ద్రవ్యాల స్మెల్ అయితే వస్తుందన్నమాట. బోల్డ్ అన్ని పూలు అయితే పూస్తూ ఉన్నాయి. అవి వచ్చేసి మనం చేతితో తెంపకూడదు, కిందకి పడిన మాత్రమే తీసుకొని దేవుడికి పెట్టాలి. చూసారా, అలా కాడ వచ్చేసి కలర్ రెడ్లో ఉంటుంది, ఇంకా పువ్వు మొత్తం ఇలా వైట్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగా స్మెల్ వస్తుంది అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది.
ఓనేనా?
ఏ పర్ఫ్యూము పనికిరాదనమాట వీటి ముందు. యాక్చువల్గా అంటే నాకు ఇలాంటి పువ్వులు అంటే చాలా ఇష్టము. దేవుడి గదిలో పెట్టినట్టయితే ఆ రూమ్ అంతా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఏనానా?
మా అబ్బాయి అయితే పడుకొని లేచి వచ్చాడు. ఇది వచ్చేసి సెకండ్ డే వీడియో అనమాట. మకర సంక్రాంతి రోజు మార్నింగ్ తీసిన వీడియో ఇది. మార్నింగ్ మార్నింగే లేసేసి నేను మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఫైనల్గా ఇంకా ఇక్కడ ముగ్గు అయితే రెడీ చేస్తున్నాను. నేను ముగ్గు వేస్తున్నట్టుగానే మా ఆయన వచ్చేసి నాకు ఇక్కడ ఇంకా హెల్ప్ అయితే చేస్తూ ఉన్నాడు. చూడండి, ఇలాగ అంతా కలిసి పని చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే ఈ సిచ్యువేషన్లో నాకు మా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయన్నమాట. మా మమ్మీ ముగ్గేస్తే మేము ముగ్గురు అలా కలర్లు నింపడానికైతే మా అమ్మకి హెల్ప్ చేసేవాళ్ళము. మాది జాయింట్ ఫ్యామిలీ కదా, మా పిన్ని మా అవ్వ అంతా ఉండేవాళ్ళు. వాళ్ళు వచ్చి వంట పనులు చేస్తే అమ్మ ముగ్గేసేసి వెళ్ళిపోయేది, అమ్మ పిన్ని. ఇంకా మేము పిల్లలంతా ఇట్లాగా అమ్మ కలర్స్ చెప్పేది, ఇక్కడ ఏ కలర్ ఎక్కడ వేయాలి అని చెప్పేసి అవైతే మేము నింపుతూ ఉండేవాళ్ళము. చాలా హ్యాపీగా అనిపించేది. అంటే మేము వచ్చి ఇక్కడ తెల్లగయ్యాకేస్తున్నాం కానీ మా అమ్మ అయితే ఎర్లీ మార్నింగే లేసి వేసేసేదనమాట. తెల్లగా అయ్యేపటికి ఇంటి ముందు ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయేది. చాలా బాగుంటుంది అనమాట. ఫెస్టివల్స్ వస్తే ఇలాగ ముగ్గులు వేసుకోవడం, అంతా కలిసి హెల్ప్ చేసుకోవడము, ఇలా పిండి వంటలు చేసుకొని తినడము చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లలు కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నారు. ఇంకా బ్రష్ కూడా చేయలేదు, అమాంతం లేసేసి వచ్చారు. అంటే వాళ్ళ డాడీ రాగానే అప్పుడు లేచి నాకు హెల్ప్ చేయడానికి అయితే వచ్చారు. ఆలోపు నేను స్టార్ట్ చేసేసాను ముగ్గు వేయడము. ఒక్కో రోజు ఒక్కో ముగ్గు, 3 డేస్ వేస్తాం కదండి. ఇది సెకండ్ డే ముగ్గు అని అనమాట. అసలు నాకు చాలా బాధ అనిపించింది. ఫస్ట్ డే ముగ్గు వేసిన అది తుడిచేసాం కదా, అప్పుడు చాలా బాధ అనిపించింది. ఇది వచ్చేసి మరి ఆఫ్టర్నూన్ అంతా మేము బోర్ కొడుతుంది అని చెప్పేసి మూవీకి వెళ్దామని చెప్పేసి ప్లాన్ అయితే వేసుకున్నాము. యాక్చువల్గా అంటే ముందు రోజే వెళ్ళాలనుకున్నాము. కాకపోతే ఇంకా మనకి వెంకీ బాబు మూవీ వస్తుంది కదా, రిలీజ్ ఉందని చెప్పేసి ఆయన మూవీ కోసం ఆగామన్నమాట. ఆ మూవీ చూడడం కోసము. అది వచ్చేసి ఇంకా సంక్రాంతి పండుగ రోజే కదా రిలీజు, అందుకోసమే ఆ రోజు వరకు వెయిట్ చేసి ఇంకా ఆఫ్టర్నూన్కి అంతా బయలుదేరాము. మార్నింగ్ ఫస్ట్ షో అంటే జనాలు ఉంటారు అవ్వదు అని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ బయలుదేరాము. అక్కడికి వెళ్ళాం కానీ ఫైనల్గా మేము అనుకున్నది ఒకటే అయ్యింది, ఒక్కటే అయ్యింది. అదేంటో ఈ వీడియో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. అంతా రెడీ అయిపోయాము మేము, అలాగే మా పిన్ని మా సిస్టరు అంతా బయలుదేరాము. ఇలా చూసి భయపడకండి, ఏం చేస్తాం, ఫోర్ వీలర్లో వెళ్తే సరిపోయేది. మేము బైక్ మీదే 5 మెంబర్స్ మా మినీ ఫ్యామిలీతో వెళ్తున్నాము. ఏం చేస్తాం, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఫోర్ వీలర్ కొనడానికి కాస్త టైం అయితే పడుతుంది.
వచ్చా?
బాగా పట్టుకోవాలా మీరు? 500. మీ సినిమాలకి అంతే, 6 రూపాయలు, 20 రూపాయలు టికెట్.
ఏ అత్త, ఇటు చూడండి, ఇటు చూడండి. నాన్న స్వీటీ వరు.
పోనీ.
పండి పండి పండి.
యా ఊర్లా? ఇల్లురా అయ్యో. మామ మామరా మామ హాయ్ మామ మామాను మామ మామ.
ఫుల్ క్లౌడ్ ఉన్నట్టుంది. ఫుల్గా ఉన్నారు జనాలు. జుట్టు ఎట్లా అనుకోరా.
ఏంటి మూవీకి వచ్చామని చెప్పి జాతరకు వచ్చామనుకుంటున్నారా? అదేం కాదండి, మూవీకే వచ్చాము. కాకపోతే ఇక్కడ జాతరలా ఉన్నారనమాట జనాలు. పండగ ఒకటి, అందులోనూ కొత్త మూవీస్ అనేవి రిలీజ్ అయి ఉన్నాయి కదా, అందుకోసం అంత జనాలు ఉన్నారనమాట. ఆల్రెడీ ఒక షో అయిపోయి బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారు. అలాగే షో స్టార్ట్ అయ్యే టైం కూడా అది, అందుకు లోపలికి వెళ్ళే వాళ్ళు, అలా అందుకు అంత క్లౌడ్గా ఉందన్నమాట అక్కడ. అసలు మొత్తం టికెట్స్ అన్నీ బుక్ అయిపోయాయి, అసలు ఖాళీనే లేవు. ఈవినింగ్ కూడా బుక్ చేశారంట, అందుకోసం మాకైతే అక్కడ టికెట్ దొరకలేదు. మేము అనుకున్నాము ఉంటాయిలే అని చెప్పేసి బయలుదేరామన్నమాట. అక్కడికి వెళ్తే లేవు టికెట్స్ అని అయితే చెప్పారు. ఇంకా అందుకోసం చేసేదేం లేక ఇంకా థియేటర్స్ ఉన్నాయి కదా, మా అన్నయ్య వచ్చి మా తమ్ముడు ఒక థియేటర్కి, మా ఆయన ఒక థియేటర్కి వెళ్ళి ఎంక్వైరీ చేయడం కోసం అయితే వెళ్ళారు. అక్కడైతే ఉన్నాయి అని చెప్పారు. మా తమ్ముడు వెళ్ళిన చోటుకి వేరే మూవీ ఉంది, అది వద్దని చెప్పేశాము. ఇంకా మా ఆయన ఉన్న చోటుకి మూవీ అక్కడ టికెట్స్ అయితే ఉన్నాయంటే నేను ఇంకా ఆటో తీసుకొని
మేము పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాము. పిన్ని మా చెల్లి వచ్చేసి మా తమ్ముడు బైక్లో వెళ్ళిపోయారు వాళ్ళు. నేనైతే పిల్లల్ని తీసుకొని నేను ఇంకా వెళ్తూ ఉన్నాను అనమాట. అక్కడ ఏం మూవీ టికెట్స్ ఉన్నాయో ఏమో మరి వెళ్ళి చూడాలి. ఆల్రెడీ మా ఆయన అక్కడ వెయిటింగ్, ఇంకా మేము ఇంకా వెళ్తూ ఉన్నాం.
ఏంటన్నా? జేసీబీనా? ఎక్కడుంది? ఎక్కడుంది నాన్న?
అవునన్నా. ఎంతన్నా? థియేటరా? ఆడున్నాడు బావ. స్టార్ట్ అయిపోయింది అప్పుడే.
ఇంకా మేము ఇక్కడికి థియేటర్కి అయితే వచ్చేసాము. ఆల్రెడీ మా ఆయన లోపలే ఉన్నారనమాట. టికెట్స్ తీసుకొని ఆయన లోపలైతే ఉండిపోయారు. ఇంకా ఆయన కాల్ చేస్తే ఇంకా బయటకైతే వచ్చి ఇంకా మమ్మల్ని అయితే ఇంకా లోపలికైతే తీసుకెళ్లారనమాట. అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందనమాట. కొంచెం 10 మినిట్స్ వరకు మూవీ అయితే అయిపోయింది.
ఇంకా అయిపోయిన ఓ 10 మినిట్స్ మూవీ ఇంకా మొబైల్లో ఆర్ ఇంకా నెక్స్ట్ ఇంకా టీవీస్లో వచ్చినప్పుడు చూడడమే. ఇంకా ఏం చేస్తాను చెప్పండి. ఇంకా మా పిల్లలతో ఇంకా రెడీ వెళ్ళేపటికి ఆ టైం అయిపోయింది. అందుకే టికెట్స్ అయితే అవ్వలేదు. గేమ్ చేంజర్ మూవీ కూడా చాలా బాగుంది, చాలా బాగా నచ్చిందనమాట. కాకపోతే ఫ్యామిలీతో వెళ్ళాం కదా, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అంటే సంక్రాంతికి వస్తున్నాం అని ఆ ప్లాన్ చేసుకొని వెళ్ళాము. ఇంకా ఫైనల్గా గేమ్ చేంజర్ మూవీకి వెళ్ళాము. ఇది కూడా బాగానే ఉంది. గ్రాఫిక్స్ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది నాకు. సాంగ్స్కి వాటికి ఎక్కువ గ్రాఫిక్స్ ఉన్నాయి, బాగానే ఉంది. కాకపోతే ఎక్కువ ఏంటి అమౌంట్ అయితే అయ్యిందంట ఈ సాంగ్స్కి గ్రాఫిక్స్కి వీటికి.
మూవీ చాలా.
ఏంద్రా?
గేమ్ చేంజర్ కదా అది.
ఉండదునా?
అయ్యో.
పోదాముండు.
ఇక్కడ మా పిల్లలు ఇంటర్వెల్ అయితే వచ్చింది. స్నాక్స్ తీసుకోవడం అంటే జనాలు ఉన్నారని చెప్పి వెళ్ళలేదు, అంతా వెళ్ళిపోయాక వెళ్దామని చెప్పి ఆగామన్నమాట. దానికి ఒక గోల చేసేస్తున్నారు, వెళ్ళాలి బయటికి అని చెప్పేసి. ఇంక మా వాడైతే చిన్నోడు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వాడు చిన్న అబ్బాయి ఎందుకు అని చెప్పేసి వాడిని ఒక్కడిని వదిలేసి మిగతా వాళ్ళంతా వెళ్ళిపోయారు. అందుకోసం వాడు ఒక్కడే వెళ్తూ ఉన్నాడు అనమాట. అందుకోసం మా చిన్న తమ్ముడు వెళ్ళి బాబుని పట్టుకొని ఎత్తుకొని వచ్చాడు. మూవీ తర్వాత ఇంకా అక్కడ ఆగేసి ఐస్ క్రీమ్ తినేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా రెస్ట్ తీసుకున్నాం అనమాట. మళ్ళీ తర్వాత ఇది కనుమ రోజు మార్నింగ్ వీడియో అనమాట. పొద్దున్నే లేసాము. లేసేపటికి బయటకు వచ్చి చూసేపటికి చిన్న పిందెలే పీకి పడేస్తున్నాడు మా చిన్నోడు. ఇంకా వీటిని కూడా తెంపడానికి చూస్తున్నాడు. ఆల్రెడీ ఇంతకుముందు బోల్డ్ కాయలు అయితే చిన్నగా ఉన్నట్టుగానే పడేశాడు, తినే కూడా రాకోకుండా చేశాడు. అందుకోసమే ఇవైనా ముందే తెంపితే తినడానికన్నా ఉంటాయి అని చెప్పేసి తెంపి పెట్టేశామన్నమాట.
పెద్ద కాయ.
లేదంటే మా వాడు వెళ్ళిన ప్రతిసారి వాడి వైపే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన ప్రతిసారి మా అమ్మ అమ్మ కాయ అని వాటిని లాగుతూ ఉంటాడు. ఇంక వేస్ట్ చేస్తాడని చెప్పేసి ముందే తెంపేశాము. చూడండి వాడు హ్యాపీ చూడండి, కాయలు పీకినందుకు వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. బాగా ఇష్టంగా తింటాడు. పళ్ళు ఎలాగెలా ఉన్నాయి కానీ పళ్ళు అయినా కూడా బాగానే కొరుకుతాడు. అవి వచ్చేసి ఎర్ర జాంకాయలు అంటారు కదా, అవి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ మాత్రము. తర్వాత ఇక్కడ డే అంతా ఇంకా బిర్యానీ రైసు, వైట్ రైసు వీటితోనే తిన్నామన్నమాట. ఇంకా కనుమ అంటేనే నాన్ వెజ్ కదా. ఆ రోజైతే మా డాడీ వాళ్ళైతే 2 ఏటలు అయితే కోసారు. మేము కూడా మటన్ అయితే వండామన్నమాట ఆ రోజు. మా ఇంట్లో అంతా మటన్ అయితే తింటారు. ఇంతకుముందు అయితే నేను తినకపోయేదాన్ని, అంటే బిఫోర్ కిడ్స్ అనమాట. అప్పుడు అస్సలు నాన్ వెజ్ అంటే తినేదాన్నే కాదు. వన్స్ మా పెద్దమ్మాయికి డెలివరీ అయినప్పటి నుంచి అలవాటు అయితే అయ్యిందనమాట నాన్ వెజ్ తినడము. అంతకుముందు చికెన్ మటను తినేదాన్నే కాదు, అసలు కనీసం నాన్ వెజ్ తిన్న ప్లేట్లలో కూడా తినేదాన్ని కాదనమాట, అంతగా ఉండేది. కాకపోతే ఇప్పుడు ముక్క లేనిదే ముద్ద దిగదు అనేటట్టు అయిపోయిందనమాట. చాలా వరకు ఇలానే ఉంటారు. మా అమ్మ కూడా అంతేనంట, పిల్లలు కాకముందు వరకు నాన్ వెజ్ అస్సలు తినేది కాదు. వన్స్ పిల్లలు పుట్టాక బాగా అలవాటు అయ్యిందంట నాన్ వెజ్ తినడం. నాకు కూడా అలాగే. ఇంకా మా తమ్ముడైతే అసలు వాడు ఇంటర్ వరకు కూడా అసలు తిన్నదే లేదు మా తమ్ముడు.
నేనైతే అలవాటు చేసుకున్నాను మా పిల్లలు పుట్టాక. మా ఆయన అయితే నాకు రైస్ ఏం వద్దు అని చెప్పేసి అన్నారు. మరి నేను అడిగాను ఏం వండమంటారు అని చెప్పేసి, ఏమున్నాయి అని చెప్పేసి అన్నారనమాట. మా ఆయనకి ఇడ్లీ కానీ ఆర్ దోశ కానీ వేసినట్టయితే బాగా తింటారు నాన్ వెజ్లోకి. ఇంకా ఇడ్లీ పిండి ఎలాగో ఉంది ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి నేను ఇడ్లీలు అయితే పెట్టాను. వీటి కాంబినేషన్ మా ఆయనకి బాగా ఇష్టము, నాకు అంతగా ఇష్టపడను కానీ జస్ట్ 2 or 3 తింటాను అంతే, అంతకుమించి తినలేను. మా వారు అలా కాదు, బాగా తింటారు ఆయన, బాగా టేస్ట్ బాగుంటుందని చెప్పేసి బాగా తింటారు. మీరు ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టము అంటే నాన్ వెజ్లోకి ఇడ్లీ ఆర్ దోశ తినేది? దోశ నాకు తెలుసు తింటారు, కానీ మా వారు ఇడ్లీలు కూడా తింటున్నారు. పెళ్ళైన అప్పటి నుంచే నాకు కూడా తెలిసింది ఇడ్లీలో కూడా నాన్ వెజ్ తింటారు అని చెప్పేసి. ఏం తినడమే కాక మాకు కూడా అలవాటు చేశారనమాట ఇలా తినడము. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టము? ఇదే అండి కనుమ రోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కొత్త ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.